ఈ public prosecutor, additional public prosecutor appointments director of prosecution recommendation మీద ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తూ ఉంటుంది. ఇందులో ఉన్న అన్ని పోస్టులలో దాదాపు నాలుగు వందల పద్నాలుగు పైచిలకు పీపీ పీపీ పోస్టులు ఉంటే చాలా వరకు వేకెంట్గా ఉన్నాయి. దీంట్లో యాభై శాతం పోస్టులు అడ్వకేట్లు బార్ నుంచి అడ్వకేట్ల ద్వారా నియమించబడాల. అవి టెన్యూర్ త్రీ ఇయర్స్ కోసం అపాయింట్ చేయబడతారు. ఈ టెన్యూర్ పోస్టుల్ని అపాయింట్ చేయకుండా న్యాయవాదులకి ఇవ్వాల్సిన ఈ ఆపర్చునిటీ ఇవ్వకుండా ఓన్లీ ఇన్ సర్వీస్లో ప్రాసిక్యూటింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్న క్యాడర్ పోస్టులు మాత్రం ప్రమోషన్ ద్వారా ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టులు నింపడానికి ప్రస్తుతం ఉన్న అడిషనల్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ ఆమెనే ఇన్ఛార్జ్ ప్రాసిక్యూషన్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్గా పనిచేస్తూ ఉంది శ్రీమతి జి వైజయంతి. ఈమె ఆంధ్ర క్యాడర్, యాక్చువల్గా ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఆఫీసరు. కానీ వాళ్ళ అసోసియేషన్ వాళ్ళే రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈమె బోగస్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ మూడో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు భద్రాచలంలో ఎక్కడో ఒక అడవి ప్రాంతంలో ఓ స్కూల్లో చదువుకున్నట్టుగా రికార్డ్ పెట్టి ఇక్కడ ప్రాసిక్యూటింగ్ ఆఫీసర్గా అపాయింట్ అయ్యి ఆ తర్వాత రెండు వేల పదహారులో అడిషనల్ పబ్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్గా అపాయింట్ అయ్యి ఇవాళ ఇన్ఛార్జ్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్గా కొనసాగుతూ ఉంది. ఈమె బయాస్డ్గా only prosecuting officers in service నుంచి మాత్రమే తీసుకొని వాళ్ళని ప్రమోషన్స్ ద్వారా పీపీస్గా, అడిషనల్ పీపీస్గా సెషన్స్ కోర్టులలో ఈ రాష్ట్రంలో నియమించడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉంది. వాస్తవానికి వేకెన్సీలు ఎప్పుడెప్పుడు వచ్చినా వెంటనే సెక్షన్ ట్వంటీ ఫోర్ సిఆర్పిసి ప్రకారం జిల్లా కలెక్టర్కి లెటర్స్ రాసి జిల్లా కలెక్టర్ గారు జిల్లా సెషన్ జడ్జి గారి కన్సల్టేషన్ మేరకి పేర్లు తెప్పించుకొని ప్యానెల్ పంపించాలా, ఆ ప్యానెల్ని రాష్ట్ర ప్రభుత్వం అప్రూవల్ చేయాలా, ఆ త ఆ పద్ధతుల్లో ఈ అపాయింట్మెంటు అడ్వకేట్స్ని నియమించే ప్రక్రియ కొనసాగుతూ ఉంది. గత యాభై సంవత్సరాలుగా ఈ కొనసాగుతున్న ఈ ప్రక్రియని ఈ వైజయంతి అనే ఆంధ్ర క్యాడర్ ఆఫీసరు ఈ ఈ రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులకు అన్యాయం చేయడం కోసం, వాళ్ళకు వచ్చే అవకాశాల్ని దెబ్బతీయడం కోసం ఒక దురుద్దేశంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించి ఈ పోస్టులన్నింటినీ కూడా ఇన్ సర్వీస్ క్యాండిడేట్లతోటే ప్రమోషన్ ద్వారా నింపుకోవాలనే ఒక దురుద్దేశంతో even director of prosecution appointment కూడా జరగకుండా అడ్డుకొని ఆమెనే దాదాపు రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూ ఉంది. ఇదే కాకుండా న్యాయవాదులకు అపాయింట్మెంట్ కోసం ప్యానెల్స్ కాల్ఫర్ చేయకుండా పెండింగ్లో పెట్టి గత ఐదారు సంవత్సరాలుగా పబ్బం గడుపుతూ ఉంది. హైకో ఈ విషయంలో హైకోర్టు కూడా చొరవ తీసుకొని రెండు వేల ఇరవై ఒకటిలోనే సీరియస్ కామెంట్స్ చేయడం జరిగింది. డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ని మీరు అపాయింట్ చేస్తారా లేదా, ఇన్ఛార్జ్ తోటి ఇంకెంతకాలం కొనసాగిస్తారు, నాలుగు వందల పద్నాలుగు పీపీ పోస్టులుంటే చాలా వరకు వేకెంట్ ఉన్నాయి, ఇవి ఎందుకు భర్తీ చేయట్లేదు, న్యాయవాదులకు చెందాల్సిన పోస్టులను ఎందుకు ఫిలప్ చేయట్లేదు, దాదాపు ఒక ఆరు ఆరు వారాల గడువు ఇచ్చి రెండు వేల ఇరవై ఒకటిలోనే ఆరు వారాల గడువు ఇచ్చి ఈ లోపు చేయమని చెప్పేసి హైకోర్టు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికీ కూడా ఆ ప్రక్రియ జరగట్లేదు. తర్వాత ఎలక్షన్స్కి ముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో తమ పలుకుబడి అంత ఉపయోగించి గవర్నమెంట్ మిస్గైడ్ చేసి జీవో పదహారు అనేది ఒకటి తీసుకొచ్చారు ఇరవై ఒకటి మార్చి రెండు వేల ఇరవై మూడు నాడు. దాంట్లో ఏంటంటే డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ కానీ, అడిషనల్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ కానీ, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ కానీ ఇవన్నీ కూడా ఓన్లీ ప్రమోషన్ ద్వారా చేయడానికి వీలుగా ఈ జీవోని తీసుకురావడం జరిగింది. దీని బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఈ ఇన్ఛార్జ్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వైజయంతే కారణం అని చెప్పేసి మేము విశ్వసిస్తూ ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అయినా ఇప్పటికీ కూడా ప్యానెల్స్ కాల్ఫర్ చేయకుండా సర్వీస్ క్యాండిడేట్స్ తోటే ఇప్పుడున్న వేకెంట్ పీపీ పోస్టులు, అడిషనల్ పీపీ పోస్టులను భర్తీ చేయడానికి ఒక దురుద్దేశంతో ఇవాళ ప్రపోజల్స్ కూడా పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. రేపు ఇరవై రెండో తారీఖు శనివారం రోజు ఇరవై రెండో తారీఖు నాడు మరి ఆ సమావేశం కూడా ఉందనేది ప్రిన్సిపల్ సెక్రటరీ హోమ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మీటింగ్ కూడా జరుగుతూ ఉంది. నేను ఇవాళ ఒకటే చెప్పదలుచుకున్నాను, మేము ఇవాళ ఈ ఈ ప్రపోజల్స్ని వెంటనే తిరస్కరించాలా, ఇన్ సర్వీస్ క్యాండిడేట్స్తో నింపకూడదనేది మా ప్రత్యేకమైన డిమాండు. దీనికి తీవ్ర అభ్యంతరం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఈ విషయంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక డీటెయిల్డ్ రిప్రజెంటేషన్ కూడా తయారు చేశాం. అది సాయంత్రం లోపు ముఖ్యమంత్రి గారిని కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ రిప్రజెంటేషన్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. అలాగే వివిధ మంత్రులకు కూడా శ్రీధర్ బాబు గారు కానీ, శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వీళ్ళందరినీ కూడా కలిసి మేము ఈ విషయంలో రిప్రజెంట్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఈ డిపిఓ ఈమె దాదాపు మూడు సంవత్సరాల కోసం అపాయింట్ అయి రెండు వేల పదహారు నుంచి ఇప్పటికి దాదాపు ఎనిమిది సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. ఒక ఆంధ్ర ప్రాంతానికి చెందిన క్యాడర్ ఆఫీసర్ ఈ రాష్ట్రంలో పెత్తనం చెలాయిస్తూ ఉంటే ఇది నిజంగా తీవ్ర బాధాకరమైన విషయం. తెచ్చుకున్న తెలంగాణలో ఆంధ్ర వాళ్ళ పెత్తనమైందని న్యాయవాదులందరూ కూడా వాపోతూ ఉన్నారు. కాబట్టి ఈ వైజయంతిని వెంటనే ఎక్స్టెన్షన్ రద్దు చేసి ఆమెని పదవిలోంచి తప్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ హోమ్ డిపార్ట్మెంట్కి కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇది వెంటనే జరగాలని చెప్పేసి. తర్వాత ఈమె ఈమె పెట్టిన ప్రపోజల్స్ ఏవైతే ఇరవై రెండవ తారీఖు నాడు మీరు కన్సిడర్ చేయబోతున్నారో ఆ ప్రపోజల్స్ తక్షణమే విత్డ్రా చేసుకోవాలా, రిజెక్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే ఈ విషయంలో న్యాయవాదులందరూ కూడా తీవ్ర ఆందోళనకు సిద్ధమవుతా ఉన్నారు. అదే కాకుండా డిసెంబర్లో ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల ముందే గత బీఆర్ఎస్ ప్రభుత్వం వందల మంది జీపీలు, ఏజీపీలు, లా ఆఫీసర్స్ అందరినీ ముందు అపాయింట్ చేసిన వాళ్ళు కొంతమంది, కొత్తగా అపాయింట్ చేసిన వాళ్ళు కొంతమంది, ఎలక్షన్ నోటిఫికేషన్ రావడానికి ముందు చాలామందికి రెన్యువల్స్ కూడా ఇచ్చారు. మేము ఈ పార్లమెంట్ ఎన్నికలకు ముందే గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిసి డీటెయిల్డ్ రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో అపాయింట్ అయిన జీపీలు, ఏజీపీలు అందరినీ కూడా వాళ్ళ టర్ము రద్దు చేసి కొత్త రిక్రూట్మెంట్ జరగాలని చెప్పేసి, గత పది సంవత్సరాలుగా తెలంగాణలో పార్టీ కోసం పనిచేసిన, పార్టీ కేసులన్నీ రిప్రజెంట్ చేసిన న్యాయవాదులు అనేక మంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన న్యాయవాదులందరినీ కూడా ఈ లా ఆఫీసర్స్గా నియమించడానికి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. దాని మీద క్యాబినెట్లో కూడా చర్చించినట్టు మాకు తెలిసింది. తర్వాత ఒక నోటు కూడా లా సెక్రటరీ గారిని పుటప్ చేయమని చెప్పినట్టుగా మాకు విషయం తెలిసింది. కాబట్టి ఇంకా అది పెండింగ్ ఉంది. అది తక్షణమే అమలు చేసి వన్ మంత్ నోటీస్ ఇచ్చి అవసరమైతే ఒక నెల జీతం కూడా వాళ్ళందరికీ ఇచ్చేసి వాళ్ళ టర్మ్ రద్దు చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా గవర్నమెంట్ కోరుతా ఉన్నాం, మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరొక అంశం ఏంటంటే హైకోర్టులో జీపీలు, స్టాండింగ్ కౌన్సిల్, ఏజీపీలు ఇవన్నీ కూడా చాలా వేకెంట్ ఉన్నాయి. ఫస్ట్ లిస్టు కొంతమంది జీపీలు, కొంతమంది ఏజీపీలు అపాయింట్ అయినారు. కానీ ఇంకా చాలామంది ఏజీపీలు, జీపీలు కావాలా, ఏజీపీలు కూడా కావాలా. అదేదో ప్యానెల్ కూడా పంపించినారనేది అడ్వకేట్ జనరల్ ఆఫీస్ నుంచి తెలిసిన విషయం. అది కూడా ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉన్నట్టుంది. తక్షణమే మరి దాన్ని ఆ ప్యానెల్ని అప్రూవ్ చేయడమా, లేకపోతే వివిధ ఎజి ఎలిజిబుల్ అడ్వకేట్స్ అందరినీ కూడా మరి వాళ్ళందరి బయోడేటాలు తీసుకొని ఒక ఎఫిషియెంట్ లాయర్స్ అందరినీ కూడా జీపీలుగా, ఏజీపీలుగా అపాయింట్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. ఇదే కాకుండా దాదాపు ఒక వంద కార్పొరేషన్లు ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నాయి. వేరియస్ జిహెచ్ఎంసీ కానీ, హెచ్ఎండిఏ కానీ, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ కానీ, అనేక రకాల కార్పొరేషన్స్ ఈ రాష్ట్రంలో ఉన్నాయి. వీటన్నిటికి కూడా హైకోర్టులో రిప్రజెంట్ చేయడానికి స్టాండింగ్ కౌన్సిల్స్ని అపాయింట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ ప్రక్రియ ఆలస్యం జరుగుతూ ఉంది. ఇప్పటికీ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయిపోయినా ఈ ప్రక్రియ జరగట్లేదు, పూర్తి కావట్లేదు. తర్వాత హైకోర్టులో ఇబ్బందికరమైన పరిస్థితి కూడా ఇవాళ ఏర్పడుతూ ఉంది. జడ్జెస్ కూడా బయటికి ఓపెన్గా స్టేట్ వైపు నుంచి అసిస్టెన్స్ ఉండట్లేదు, కోఆపరేషన్ ఉండట్లేదు కేసెస్ డిస్పోజల్లో అనేది ఒక ఫీలింగ్ డెవలప్ అయింది. దాన్ని మరి తుడిచేయాలంటే, ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడాలంటే మరి ప్రభుత్వం వారు తక్షణమే ఈ ప్ర రిక్రూట్మెంట్ ప్రాసెస్ని స్పీడప్ చేయాలా, అది వెంటనే ఈ ప్రక్రియ పూర్తి చేసి కొత్త అపాయింట్మెంట్ జరగాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. తర్వాత పాత గవర్నమెంట్లో అపాయింట్ అయిన ఆఫీసర్సు ఎవరు కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని డిఫెండ్ చేయడానికి సుముఖంగా లేరు, ఎఫిషియెంట్గా రిప్రజెంట్ చేయట్లేదు, కౌంటర్లు వేయట్లేదు, ఇన్స్ట్రక్షన్స్ తెప్పియట్లేదు. అందువల్ల కేసెస్ డిస్పోజల్ కూడా డిలే అవుతూ ఉంది హైకోర్టులో. కాబట్టి ఈ అంశాలన్నిటి మీద గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఇతర మంత్రివర్గ మిత్రులందరికీ కూడా ఇవి రిప్రజెంట్ చేయబోతున్నాం. తక్షణమే ఈ ఇష్యూస్ మీద దృష్టి కేంద్రీకరించి వెంటనే ఈ అపాయింట్మెంట్స్ అన్నీ కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రత్యేకించి ఇప్పుడున్న incharge director of prosecution G వైజయంతిని తక్షణమే పదవిలోంచి తొలగించాలా, కొత్త డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ని, అడిషనల్ పబ్లిక్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ని ఏర్పాటు చేయడానికి వెంటనే మరి ప్రభుత్వం చొరవ చూపించాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
తర్వాత ఈ వేకెంట్ ఉన్న ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టుల్ని ఇవన్నీ కూడా న్యాయవాదులకు చెందాల్సిన పోస్టులు, అవి వేకెంట్ ఉన్నాయి. వీటిలో కుట్రపూరితంగా, మోసపూరితంగా ఇవాళ in service candidates police prosecuting ఆఫీసర్స్ని promote చేయడం ద్వారా ఫిలప్ చేయాలని ఏదైతే కుట్ర జరుగుతూ ఉందో దాన్ని తక్షణమే ఛేదించి ఆ ప్రక్రియని ఆపి మరి ప్యానల్స్ని కాల్ఫర్ చేసి కొత్త రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి సవినయంగా విన్నవించుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం, దీని మీద చర్య దృష్టి పెట్టి కొంత చొరవ తీసుకొని ఈ ప్రక్రియను తీ త్వరితగతిన చేయాలని చెప్పేసి మరీ మరీ కోరుతా ఉన్నాం, విన్నవించుకుంటున్నాం.
మీద కేసు.
తర్వాత చివరిగా ఈ మధ్యకాలంలో పార్లమెంట్ ఎలక్షన్ ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు న్యాయవాదుల వెల్ఫేర్ ట్రస్ట్కి వంద కోట్లు అదనంగా శాంక్షన్ చేసి రిలీజ్ చేస్తున్నట్టు స్టేట్మెంట్ ఇచ్చారు. వారికి రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులందరి తరఫున, ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ అమౌంట్ని కూడా వెంటనే ఆ వెల్ఫేర్ ట్రస్ట్కి ట్రాన్స్ఫర్ చేసి మరి న్యాయవాదులకి జీవిత బీమా రూపంలో ఇతరత్ర అవసరమైన వెల్ఫేర్ మెజర్స్ టేకప్ చేయడానికి ఉపయోగపడే పద్ధతుల్లో ఈ అమౌంట్ని రిలీజ్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం.
Like, share, subscribe.